Hi, I'm Radhika Sadineni, beauty expert అండి. ఈరోజు మనం బ్యూటీ ప్రోడక్ట్స్ గురించి కానివ్వండి, కాస్మెటిక్స్ గురించి తెలుసుకుందాము. యూజువల్గా స్కిన్ కేర్లో అయితే ఆయిలీ స్కిన్కి బట్టి మనం జెల్ బేస్ కానివ్వండి, డ్రై స్కిన్ కానివ్వండి, మాయిశ్చరైజర్ బేస్ కానివ్వండి, ఇలాంటి పర్టికులర్ స్కిన్కి పర్టికులర్ టైప్ ఆఫ్ కాస్మెటిక్స్ అనేది ఉంటాయి. హెయిర్కి సంబంధించండి, ఫస్ట్ హెయిర్ కలర్స్లో కానివ్వండి, డాండ్రఫ్ షాంపూస్ కానివ్వండి, కండిషనర్స్ కానివ్వండి, సిరమ్స్ కానివ్వండి, పర్టికులర్ హెయిర్కి అంటే హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ సిరమ్స్ వాడాలి, హెయిర్ కలర్స్ కానివ్వండి, కలర్స్లో కూడా మనం చాలా ఎక్కువగా అమోనియా బేస్ ఉన్న కలర్స్ కాకుండా తక్కువగా అమోనియా బేస్ లేదా అమోనియా లేని కలర్స్ కానివ్వండి, ఇలాంటివి పర్టికులర్గా కొన్ని సజెషన్స్ తీసుకొని వాడినట్టయితే కరెక్ట్గా సూటబుల్గా ఉంటాయండి. సో యూజువల్గా అయితే స్కిన్కి కావాల్సిన కాస్మెటిక్స్ యూజువల్గా ఎక్కువగా మనం కాస్మెటిక్స్ వాడేటిది మేకప్ ప్రోడక్ట్స్ కానివ్వండి, స్క్రబ్స్ కానివ్వండి, ప్యాక్స్ కానివ్వండి. ఆయిలీ స్కిన్ వాళ్ళకి అనుకోండి, మనకు బయట అలోవెరా జెల్స్తో లేదా జెల్స్ బేస్డ్ స్క్రబ్స్ కానివ్వండి. అండ్ ఫర్ ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకైతే యూజువల్గా కావాల్సిన స్క్రబ్లో మనం ఇంట్లో దొరికే ప్రోడక్ట్స్ని కూడా వాడుకోవచ్చు. బట్ ఎక్కువగా కాస్మెటిక్స్ తీసుకోవాలి అని కంపల్సరీ అని అవసరం ఉంది అని అనుకునే వాళ్ళు అనుకుంటే మాత్రం మీ స్కిన్ ఫస్ట్ అనాలిసిస్ చేసుకొని, అంటే పింపుల్స్ ఉన్నాయా, డ్రైనెస్ ఉందా, పీల్ ఆఫ్ ఉందా, ఏ టైప్ ఆఫ్ స్కిన్, సెన్సిటివా, వెరీ హార్డా, లేదా ట్యాన్ అయిపోయిన స్కిన్నా, ఏ టైప్ ఆఫ్ స్కిన్ అనేది ఫస్ట్ అనాలిసిస్ చేసుకుని ఎక్స్పర్ట్ వల్ల, సో ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళి మీరు అనాలిసిస్ చేసిన తర్వాత పర్టికులర్ ప్రోడక్ట్ తీసుకున్నట్టయితే ఏ టైప్ ఆఫ్ ప్రాబ్లం లేకుండా చూసుకోవచ్చు. హెయిర్కి సంబంధించింది అయితే మనం ఇందాక చెప్పుకున్నాం కలర్ కదండి, కలర్తో పాటు మనకు షాంపూస్ కూడా ఉంటుంది. అంటే ఫస్ట్ మీరు కలర్ కరెక్ట్గా సూటబుల్గా తీసుకుని అదే కలర్కి సంబంధించిన హెయిర్ కలర్కి సంబంధించిన షాంపూస్ కూడా ఉంటాయి, హెయిర్ కలర్కి సంబంధించిన కండిషనర్ కూడా ఉంటుంది. సో ఏ కలర్ అయితే వాడుతున్నారో దానికి సంబంధించిన హెయిర్ కలర్ సంబంధించిన షాంపూ, కండిషనర్ వాడడం వల్ల కూడా ప్రయోజనాలు ఉంటాయి. యాజ్ వెల్ యాజ్ డాండ్రఫ్కి కూడా డాండ్రఫ్ షాంపూస్ ఉంటాయి, డాండ్రఫ్కి కండిషనర్ పెట్టాల్సిన అవసరం ఉండదు, సిరమ్ పెట్టుకోవచ్చు. అండ్ యాజ్ వెల్ యాజ్ మీరు డ్రైనెస్ ఎక్కువ అవుతుంది అని అనుకున్న వాళ్ళకైతే ఆయిల్ బేస్డ్ సిరమ్స్ ఉన్నాయి, ఆల్మండ్ ఆయిల్ కానివ్వండి, కోకోనట్ ఆయిల్ కానివ్వండి, ఇలాంటివి ఏ టైప్ ఆఫ్ సిరమ్స్ మీరు అప్లై చేసుకోవాలి అని అనుకున్నా అది పర్టికులర్ ప్రోడక్ట్ ఎంతవరకు కరెక్ట్, మీకు ఏ కరెక్ట్ అంటే ఏ లెవెల్ వరకు సూట్ అవుతుంది, మీ ఎక్స్పర్ట్ కానివ్వండి, డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి వాటిని పర్చేస్ చేయడం బెటర్ అండి. మేకప్లో కూడా మనకు కరెక్ట్ నాలెడ్జ్ అనేది కరెక్ట్గా తీసుకొని ఏ టైప్ ఆఫ్ స్కిన్కి ఏ టైప్ ఆఫ్ మేకప్ అయితే యూజ్ అవుతుంది, అంటే ఏ సీజన్లో మనం ఏ టైప్ ఆఫ్ మేకప్ వేసుకుంటే బాగుంటుంది. అంటే ఇప్పుడు మాన్సూన్ సీజన్ అనుకోండి, వాటర్ ప్రూఫ్ మేకప్స్ ఉంటాయి. ఆ వాటర్ ప్రూఫ్ మేకప్స్లో కూడా మీకు ఏ స్కిన్కి ఏది సెట్ అవుతుంది ఫస్ట్ అనాలిసిస్ చేసుకొని అప్లై చేసుకున్న తర్వాత, అంటే ప్యాచ్ టెస్ట్ అనేది ఉంటుంది మేకప్కి కూడా, ఆ ప్యాచ్ టెస్ట్ చేసుకున్న తర్వాత మనం దాన్ని పర్చేస్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఫ్యూచర్లో కూడా స్కిన్ ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఉంటాయి. యూజువల్గా అయితే టీనేజర్స్లో అంటే 16 to 18 years ఉన్న అబ్బాయిలు కానివ్వండి, అమ్మాయిలు కానివ్వండి, డైలీ రొటీన్లో అంటే వాళ్ళు జాబ్కి కాకుండా ఇప్పుడే స్టడీస్లో ఉన్న వాళ్ళైతే ఎక్కువ మటుకు మేకప్ని అవాయిడ్ చేయడం బెటర్. ఎందుకంటే ఆ స్ట్రెస్లో బయట మీరు తిరిగే పొల్యూషన్లో మీరు అంత దాన్ని కేర్గా తీసుకోకుండా అప్లై చేయడం వల్ల ఏంటంటే ఇంకా స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో వర్కింగ్ లేడీస్ అనుకోండి, వర్కింగ్లో కూడా మీరు మేకప్ అప్లై చేసుకున్న తర్వాత దాని particular routine, so sunscreen apply చేయడము, లేదా మీరు మేకప్ రిమూవర్ అనేది కరెక్ట్గా వాడడము, అప్లికేషన్ బిఫోర్ ఎలా అప్లై చేసుకోవాలి, డైలీ రొటీన్స్లో మాయిశ్చరైజర్ క్లెన్జింగ్తో పాటు టోనర్ ఎట్లా వాడాలి, ఈ సిస్టమ్ వాడుతూ మనం బేసిక్ మేకప్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. అంటే రెయినీ సీజన్లో ఎక్కువగా మేకప్ చేయకుండానే బెటర్గా ఉంటుంది. లేదా మీకు అవసరము కంపల్సరీ అనిపించినప్పుడు మనం వాటర్ ప్రూఫ్ మేకప్స్ ఉంటాయి, అంటే ఫౌండేషన్స్లో కానివ్వండి, ఏదైనా అప్లికేషన్స్లో మీకు వాటర్ ప్రూఫ్ మేకప్ అప్లికేషన్స్ దొరుకుతుంటాయి, అవి అప్లై చేసుకోవడం బెటర్. బట్ మెయిన్గా మాన్సూన్ సీజన్లో మనం మేకప్ అవాయిడ్ చేస్తేనే బెటర్ అనిపిస్తుంది. యూజువల్గా అయితే మనం మేకప్ అనేది రిమూవింగ్ సరిగా లేకపోతే, అంటే మీరు మేకప్ రిమూవర్ వాడచ్చు, లేదా ఆయిల్ బేస్ మీరు కోకోనట్ ఆయిల్ కానివ్వండి, ఇలాంటి ఆయిల్తో కూడా మీరు రిమూవ్ చేసుకోవచ్చు. అది రిమూవ్ అనేది కరెక్ట్గా కాకుండా స్కిన్లో అలా ఉండిపోయి ఎక్కువ టైం ఉన్నట్టయితే స్కిన్ ప్రాబ్లం రావచ్చండి. సో ఈ రకంగా మీరు కాస్మెటిక్స్ కరెక్ట్గా అనాలిసిస్ చేసుకుని ఎక్స్పర్ట్ సజెషన్ తీసుకొని వాడినట్టయితే ఎలాంటి స్కిన్ ప్రాబ్లం లేకుండా చూసుకోవచ్చు. యూజువల్గా కాస్మెటిక్స్ అనేటివి మనకు బాడీ లోషన్స్లో కూడా ఉంటాయి. బాడీ లోషన్స్ ఏంటంటే మనకు బాడీకి సంబంధించిన, అంటే స్కిన్కి సంబంధించిన బాడీ లోషన్స్లో పర్టికులర్ స్కిన్ వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ లోషన్ అయితే బాగుంటుందో, లైక్ స్క్రబ్స్ కానివ్వండి, బాడీ స్క్రబ్స్ ఉంటాయి, బాడీ లోషన్స్ ఉంటాయి. దాంట్లో ఏ టైప్స్ ఆఫ్ స్కిన్ అంటే ఎక్కువగా డ్రైనెస్ ఉన్న వాళ్ళకైతే ఎక్కువ స్క్రబ్ చేసుకున్నా కూడా ర్యాషెస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో నార్మల్ అట్లాంటి టైంలో మీరు బేసిక్ ఇంట్లోనే సున్నిపిండి కానివ్వండి, లేదా బేసన్ పిండి, లేదా బియ్యం పిండి లాంటివి ఇంట్లో తయారు చేసి ఆ స్క్రబ్ వాడినట్టయితే బెటర్గా ఉంటుంది. సో ర్యాషెస్ ఎక్కువగా రాని వాళ్ళకైతే నార్మల్గా స్కిన్ ఓకే, మీకు డ్రైనెస్ ఎక్కువగా లేదు, మాయిశ్చర్ బేస్ కావాలి అనుకున్న వాళ్ళైతే బాడీ లోషన్స్ అప్లై చేసుకోవచ్చు. దాంట్లో కూడా మళ్ళీ మీకు జెల్, మాయిశ్చరైజర్ బేసెస్ ఉంటాయి. సో ఈ రకంగా బాడీ లోషన్స్తో పాటు బాడీ స్క్రబ్ చేసుకున్నట్టయితే ఈ కాస్మెటిక్స్ కూడా పర్టికులర్ స్కిన్ వాళ్ళకి పర్టికులర్ స్క్రబ్స్ కానివ్వండి, పర్టికులర్ లోషన్స్ ఉంటాయి. ఒక్కసారి మీరు కన్సల్ట్ అయ్యాక ఎక్స్పర్ట్ సజెషన్తో ఈ కాస్మెటిక్స్ యూజ్ చేసినట్టయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. సో ఇదండి స్కిన్ రొటీన్ కాస్మెటిక్స్ సంబంధించింది. మళ్ళీ కలుద్దాం. Thank you.